యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మొదటి వచనం నుంచి పదో వచనం వరకు. మొదటి వచనంలో ఈయన అడుగుతుంటున్న ప్రశ్న, ఇప్పుడు ఇశ్రాయేల్ని దేవుడు పూర్తిగా తృణీకరించేశాడా ఏంటి అని అడుగుతా ఉంటున్నాడు. మెట్టుకి ఆయన తొమ్మిది పది అధ్యాయాల్లో ఇశ్రాయేల్ని దేవుడు తృణీకరించలేదు అని చెబుతా, పదకొండో అధ్యాయంలో ఇశ్రాయేలుని దేవుడు ఎలా కోరుకున్నాడు అని చెబుతా ఉంటున్నాడు. ఇశ్రాయేల్ని దేవుడు తృణీకరించాడా అని చెప్పి అస్సలు కాదు, ససేమి కాదు అని చెప్పి దానికి మూడు అద్భుతమైన రుజువులు ఇస్తా ఉంటున్నాడు. ఆయన చెప్తున్న మొదటి రుజువు మొదటి వచనంలో అంటున్నాడు, తన సొంత సాక్ష్యాన్ని తనను తానే రుజువుగా పెట్టుకుంటా ఉంటున్నాడు. నేను కూడా బెన్యామీను గోత్రంలో జన్మించిన వాడిని, నేను కూడా ఇశ్రాయేలీని. అయితే ప్రభు నన్ను కోరుకోలేదా? ప్రభు నన్ను రక్షించలేదా? ప్రభు నన్ను మార్చుకోలేదా? కనుక ఈ ఇశ్రాయేలీని దేవుడు తృణీకరిస్తే నేను కూడా రక్షించబడకూడదు కదా అనే ఆ చక్కటి వివాదాన్ని ఆయన వింటున్న వారికి ఆయన తెలియజేస్తా ఉంటున్నాడు. అంతేకాకుండా ప్రపంచంలో ఆనాటి ప్రపంచంలో ఉంటున్న అన్యులకి దేవుడు ఎవరిని పంపిస్తా ఉంటున్నాడు అని అంటే అపోస్తలుడైన పౌలు, ఇశ్రాయేలీయుడైన బెన్యామీనుడైన అపోస్తలుడైన పౌలునే దేవుడు పంపిస్తా ఉంటున్నాడు. అంటే ఈ అపోస్తలుడైన పౌలు ఇశ్రాయేలీయుడు అయినప్పటికీ ఆయన రక్షించడానికి దేవుడు ఆయన కోరుకుంటా వచ్చాడు, తన పని కొరకు కోరుకుంటా వచ్చాడు, అన్యుల దగ్గరికి పంపించడానికి కోరుకుంటా వచ్చాడు. కనుక ఇశ్రాయేలీల్ని దేవుడు పూర్తిగా తృణీకరించాడు అనే దానికి, ఇది అబద్ధం అనే దానికి నేనే రుజువు అని పౌలు చెప్తున్నాడు. అంతేకాకుండా రెండో వచనం నుంచి చూసినట్లయితే పాత నిబంధన చరిత్రల నుంచి ఏలియాని తీసుకొని ఆయన రెండో రుజువు ఇస్తా ఉంటున్నాడు. ఇశ్రాయేలీల్ని ఆయన ఏమి తృణీకరించలేదు. ధర్మశాస్త్రం బట్టి ఎవరు నీతిమంతులు కాకపోయినా, ధర్మశాస్త్రం ఇశ్రాయేలీకి ఇచ్చినా, వీటి ఏవి బట్టి ఈ వ్యక్తి నీతిమంతుడు కాకపోయినా అన్యులని ఆయన రక్షిస్తూ ఉంటున్నప్పటికీ ఇశ్రాయేల్ని ఆయన తృణీకరించలేదు అని ఆయన ఆ పాత నిబంధన చరిత్ర నుంచి ఏలియా యొక్క జీవితాన్ని తీసుకొని వచ్చి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఏలియా ఎప్పుడైతే యెజెబెల్ ద్వారా చంపబడే పరిస్థితిలో పా పరుగులు తీస్తూ ఉంటున్నాడో, ప్రాణాన్ని దక్కించుకోవడానికి పరుగులు తీస్తూ ఆయన ఎప్పుడైతే ప్రభా నా పితరుల కంటే నేనేం శ్రేష్ఠుని కాదు కదా, నా ప్రాణం పోతే బాగుండు, నేను ఒక్కడనే ఉన్నాను, ఇంకా ఎవరు ఎవరు ఈ యెజెబెలుకి ఎదురు కానీ బాలు బయలుకి ఎదురు ఎవరూ నిలబడలేరు అని ఎప్పుడైతే తాను తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాడో ప్రభుత్వంతో చెప్తా ఉంటున్నమాట, నువ్వు ఒక్కడవే ఉన్నావు నువ్వు అనుకుంటున్నావు, ఏడు వేల మంది ఉన్నారు, నేను ఏడు వేల మంది I have reserved, I have kept for myself అంటాడు. అంటే నా కొరకు నేను పదిలపరుచుకున్నాను, నా కొరకు నేను దాచిపెట్టుకున్నాను, నేను ప్రత్యేకపరిచాను, ఏడు వేల మంది. ఏడు వేల మంది ఎవరు అని అంటే బయలుకి ఏమాత్రం మోకాలు వంచని వారు. నిజంగా ఏలియా ఎంత ఆశ్చర్యపోయి ఉంటాడు. ఏలియా అనుకున్నాడు నేను ఒక్కడనే అని అనుకుంటా వచ్చాడు. అయితే దేవుడు ఖచ్చితంగా ఒక శేషం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన అంటున్నాడు, ఏడు వేల మందిని నేను కాపాడుకుంటా వచ్చాను. కనుక దేవుడు ఇశ్రాయేల్ని తృణీకరించలేదు అని మళ్ళీ గుర్తు చేస్తూ ఉంటున్నాడు. బయటికి ఏలియా అవగాహనకి ఏలియా కనిపించిన దాన్ని బట్టి అయితే ఎవ్వరూ లేరు అని అనుకుంటా వచ్చాడు. కనుక ఆనాటి పరిస్థితులు చూస్తే ఇశ్రాయేలీల్లో ఎవరు లేరు అన్నట్టే కనిపిస్తా ఉంది. ఇశ్రాయేలీలో ఎవరు యేసుక్రీస్తు ప్రభుని నమ్ముకోక లేక ప్రభు వాళ్ళని తృణీకరించిన బయటకి పెద్ద జన జనాభా సంఖ్యను చూసినప్పుడు అలానే అనిపిస్తూ ఉంది. అయితే ప్రభు తన కొరకు పదిలపరుచుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఉంటారు. ఐదు ఆరు వచనాల్లో ఆయన మూడో రుజువు ఇస్తా ఉంటున్నాడు. ఏంటంటే ఖచ్చితంగా ఒక శేషాన్ని ఆయన కృప ద్వారా విమోచించి ప్రత్యేకపరుస్తూ వచ్చాడు. ఇక్కడ ఆ దేశం అంతట్లో ఒక చిన్న శేషము అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తున్నాడు. ఈ పెద్ద దేశము అంటే జనరల్గా సామాన్యంగా ఒక వ్యక్తి చూసేది ఏంటంటే ఎక్కువ మంది ఏం చేస్తున్నారు అని చూస్తారు. అయితే ప్రభు చూసేది ఏంటి అని అంటే ఆ చిన్న శేషం, ఒక్క వ్యక్తి ఆయనను విశ్వసించిన ఆ ఒక్క వ్యక్తి నాశనం కాకుండా ఉండడానికి ఆయన జాగ్రత్త పడేవాడుగా ఉంటాడు. అందుకే లోతు తన భార్య పిల్లలు చిన్న శేషమే, వాళ్ళు ఎంతమంది మొత్తం సొదొమ నాశనం అయిపోయేటప్పుడు వాళ్ళని బయటకు తీసుకొని వచ్చి మీరు క్షేమంగా జో ఆ ప్రాంతానికి వెళ్ళే వరకు నేను ఏమీ చేయలేను అని చెప్తున్నాడు. కనుక ప్రభువు ఖచ్చితంగా ఒక్కళ్ళైనా ఇద్దరైనా ఆయన విలువిచ్చేవాడుగా ఉంటాడు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఆయన అనీతిమంతులతో పాటు నీతిమంతుల్ని తుడిచివేసేవాడు కాదు. ఇది అబ్రహాం ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. నీతి కలిగిన న్యాయాధిపతి ఇలా చేయగలడా అని ప్రార్థన చేస్తూ ఉంటున్నాడు. కనుక మన జీవితాల్లో మన చుట్టూ ఏం జరుగుతున్నా కానీ మనం ప్రభుతో ఎలాగున్నాం అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఇప్పుడు ఈ శేషం గురించి మాట్లాడుతూ ఈ శేషం కృప ద్వారా రక్షించబడిన శేషము అని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఎప్పుడైతే కృప ద్వారా రక్షించబడ్డారు అని అంటే అది జీతము అంటే వాళ్ళు ఏదో యోగ్యులు, వాళ్ళు కష్టపడి పనిచేసినందుకు వాళ్ళకి దొరికింది కాదు. కృప అని అంటే అయోగ్యుడికి దొరికే ఆ శ్రేష్టమైన దయ, లేక ఎదురు చూడని వాడికి, ఆయన అర్హుడు కాని వానికి దొరికేది. అంతేకాకుండా ఆయన ఈ ఈ వ్యక్తి ఇది నాకు దొరుకుతుంది అని అనుకోని వానికి దొరికేదే కృపగా చెబుతా ఉంటున్నారు. అయితే జీతం అలా కాదు. జీతము కష్టపడినోడికి దొరుకుతుంది, జీతం యోగ్యుడికి దొరుకుతుంది, జీతము ఎదురు చూస్తున్న వాడికి దొరుకుతుంది. అయితే కృపలో ఈ వ్యక్తిలో ఏమీ లేదు. కృప అని అంటే దేవునిలోనే మొత్తం ఉంది. ఆయన బట్టి కృప దొరికింది తప్ప వీరేదో చేసిన దాన్ని బట్టి కృప దొరకలేదు. ఒకవేళ వీళ్ళేదో చేసిన దాన్ని బట్టి కృప దొరికితే ఆ కృప కృపే కాదు అని చెప్తా ఉంటున్నాడు. మరి ఇప్పుడు ఇశ్రాయేలు ఇంత కష్టపడి నీతి వెతుకుతా ఉంటే దానికి నీతి దొరకలేదు, కానీ ఉట్టి ఏమి చేయకుండా విశ్వసించినోడికి నీతి దొరికిందా అని చెప్తూ, అవును ఇదే వాస్తవము అని చెప్తూ ఆయన పాత నిబంధన నుంచి మూడు భాగాలు తీసుకొని వస్తూ ఉంటున్నాడు. ద్వితీయోపదేశకాండం యెషయాల నుంచి ఒక భాగము, ఆ తర్వాత ఆ కీర్తనల నుంచి ఇంకో భాగం. ఇక్కడ ఆయన చెప్తా ఉంటున్న మాట, ఎవరైతే ప్రభుని మీద విశ్వసిస్తా వచ్చారో వారికి సత్యము అర్థం చేపిస్తా వచ్చాడు, మిగిలిన వాళ్ళందరినీ కఠినపరుస్తా వచ్చాడు అని చెప్పి ఆయన ద్వితీయోపదేశకాండం యెషయా నుంచి ఈ ఈ యొక్క మాటని తీసుకొని వారికి మత్తు ఆత్మని కుమరిస్తా, వాళ్ళు ఏమి గుర్తుపట్టలేకుండా వాళ్ళకి కళ్ళు కనపడకుండా నేను చేస్తాను, స్పిరిట్ ఆఫ్ స్టూపర్ అని చెప్తా ఉంటున్నాడు. వాళ్ళు తూలి వాళ్ళు పడిపోయే ఆత్మనిస్తా అని చెప్తా ఉంటున్నాడు. మెటుకి ఆ భాగాన్ని గనక మనం చదివితే ఎందుకు ఇస్తా అంటున్నాడు అని అంటే, వాళ్ళు పెదవులతో మాత్రమే నన్ను గనపరుస్తారు కానీ వాళ్ళ హృదయాలు నాకు చాలా దూరంగా ఉన్నాయని చెప్తా ఉంటున్నాడు. అంటే వీళ్ళు స్వనీతిని మాత్రమే, వీళ్ళు పెద్దలు చెప్పిన మాటలు, వీళ్ళు సొంత మాటలు, వీళ్ళ సొంత విధానాన్ని వీళ్ళు వెంబడిస్తూ ఉంటున్నారు. స్వనీతిని ఎప్పుడైతే వీళ్ళు వెంబడిస్తూ ఉంటున్నారో అది కేవలం బయటికి చూడడానికి మాత్రమే బాగుంది, కానీ లోపల పూర్తిగా ఓడిపోయిన జీవితం. స్వనీతి అనేది కేవలం బయటికి మాత్రమే ఆకర్షణీయంగా కనిపిస్తుంది, కానీ లోపలికి చూసినట్లయితే పూర్తిగా పాడైపోయిన పరిస్థితి. అందుకే ఇట్టి వారిని ప్రభువే మత్తు ఆత్మకి అప్పగిచ్చేస్తా ఉంటున్నాడు. ఆ భాగంలో యెషయా రాస్తా ఉంటాడు, వాళ్ళకు ఒక చుట్ట ఇచ్చి చదవండి అని అంటే నాకేమీ కనపట్లేదు, ఎందుకంటే ఈ చుట్ట ముద్రించబడింది అని చెప్తా ఉంటున్నారు. అంటే ఈ ప్రత్యక్షత వాళ్ళకి అర్థం కావట్లేదు. కళ్ళతో అక్షరం చదవగలరేమో కానీ దాని వెనకాల ఉంటున్న అర్థాన్ని వాళ్ళు అర్థం చేసుకోలేరు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కూడా చెప్తా ఉంటున్న మాట, జ్ఞానుల దగ్గర నుంచి ఆ బాగా చదువర్ల దగ్గర నుంచి ఈ విషయాల్ని మరుగుపరిచి చంటి పిల్లలకి ఆయన నేర్పిస్తా వచ్చాడు. ఇదే తండ్రికి ఇష్టము అని చెప్తా ఉంటున్నాడు. కనుక మనం ప్రభు దగ్గర నుంచి పొందడానికి యోగ్యతను బట్టి రాము, ఆయన కృప మీద ఆనుకొని వస్తాము. ఈ ప్రత్యక్షత అనేది, అక్షరం అనేది అందరు చదవచ్చేమో, కానీ ప్రత్యక్షత అనేది దీనులకి మాత్రమే ఆయన ఇస్తాడు. ఒకవేళ ఆ ప్రత్యక్షతని బయటోడు వినొచ్చేమో, కానీ గర్విష్ఠుని హృదయంలో ప్రత్యక్షత ఏమాత్రం పనిచేయదు. కనుక ఈనాటికైనా మనం దీనులమై ఆయన దగ్గరికి ఎప్పుడైతే వస్తామో ఈ ప్రత్యక్షతని బట్టి మన జీవితాల్లో ప్రభుని ఘనపరిచేదిగా ఉంటుంది. అంతేకాకుండా దావీదు కీర్తనలో నుంచి ఆయన తీసుకుంటూ అంటున్నాడు, ఆ ప్రజలు పూర్తిగా వాళ్ళ కళ్ళు మూసివేయబడతాయి, ఎందుకంటే వాళ్ళు నాకు నడుము చూపిస్తూ వచ్చారు. వాళ్ళు చేసిన ద్రోహంను బట్టి ఒకళ్ళేమో వాళ్ళు బయటికి వేషధారణ చేశారు, ఇంకోళ్ళేమో నేరుగా పాపం చేశారు. ఇద్దరిని కూడా దేవుడు మూర్ఖత్వానికి లేకపోతే ప్రక ప్రత్యక్షత అర్థం కాకుండా ఉండడానికి అప్పగిచ్చేస్తా వచ్చాడు. కనుక లేఖనాలు చదువుతున్న మనం రక్షణ కానీ దేవుని యొక్క ప్రణాళికలు అర్థం కావాలంటే దీనులంగా రావాలి తప్ప మనం అతిశయించడానికి వీలే లేదు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, దేవ పూర్తిగా నీ మీద ఆనుకొని నీవు మాకు సరిపోతావు అని నీ మీద ఆనుకోవడానికి సాయం చేయండి. ఎక్కడ గర్వించకుండా, ఎక్కడ అతిశయించకుండా సాయం చేయండి. యేసు ప్రభు మా రక్షకుని నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.